మా వాళ్ళు వస్తున్నారు అనమాట. ఒకే సిటీలో ఉన్నా కూడా వాళ్ళు అటు సైడు నేను ఇటు సైడ్ వస్తున్నారంటే మస్తు హ్యాపీగా అనిపిస్తుంది, ఆగమాగం అయితే. ఈరోజు నేనేం వంటలు చేసినానంటే మా అన్నకి ఫేవరెట్ అనమాట. యమ్మీ యమ్మీ మటన్ కర్రీ, బోటి సాంబార్, బగారన్నం. ఫైనల్గా కార్ హారన్ సౌండ్ ఒక వన్ కిలోమీటర్ ముందు నుంచి వస్తాడు అన్నమాట. Wow, good job. Hi అన్నయ్య, goaకి వచ్చిర్రా మా ఇంటికి వచ్చిర్రా? దా బోటి సాంబార్, మటన్ కర్రీ. ఎస్, హల్దీ అయిపోయిందని చెప్పి పిలిచి బిస్కెట్ చేసారు. అట్లా మళ్ళీ ఫ్యాన్సీ స్టోర్కి తీసుకొచ్చి ఐస్ క్రీమ్ పార్లర్కి అయితే వచ్చినాం అనమాట. మాకు కుల్ఫీ వస్తుంది అనమాట. హలో, నేను మీ Swathi, welcome to our channel. ఈరోజు అయితే డే వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నా. అండ్ ఇంకొంచెం స్పెషల్ ఏంటంటే మా వాళ్ళు వస్తున్నారనమాట. మా అన్న అండ్ వదిన పిల్లలు. చాలా రోజులైంది. లాస్ట్ వీడియోలో ఊరికి వెళ్ళినప్పుడు కొత్త వీడియో పెట్టినా కదా, సో ఆ వీడియో ఆ రోజు కలిసినామని అంటే మళ్ళీ ఎన్ని రోజులు అయిందనమాట. ఒకే సిటీలో ఉన్నా కూడా వాళ్ళు అటు సైడు నేను ఇటు సైడు, అందుకని చెప్పేసి వన్ మంత్ అయిపోయింది అనుకుంటా, దగ్గర దగ్గర పైన ఎక్కువనే అయిపోయింది. సో ఈరోజు అయితే వస్తున్నారనమాట. సో అట్లా వాళ్ళైతే వస్తున్నారు. సో ఏం చేస్తాం, ఎటుపోతామని చెప్పేసి ఏం ప్లాన్ లేదు. సో సడన్గా వస్తున్నారు, ఒక అకేషన్ అయితే ఉందన్నమాట. సో రేపు వ్లాగ్లో వస్తుంది అదైతే. సో ఈరోజు అయితే ఇంకా ఏం చేస్తాం ఏంటిది అని చెప్పేసి పిల్లలతోటి ఫుల్ వీడియో అయితే చూసేయండి. మరి వీడియో లోపలికి వెళ్ళే ముందు షో స్టార్ట్ చేసేద్దాం. Let's start the show. మా వాళ్ళనే కాదు, ఇటువైపు వాళ్ళు వచ్చినా అటువైపు వాళ్ళు వచ్చినా కూడా మన ఇంటికి ఎవరైనా వస్తున్నారంటే మస్తు హ్యాపీగా అనిపిస్తుంది, ఆగమాగం అవుతుంది. ఏం చేయాలన్నా ఏంది అని చెప్పేసి కూడా సరిగ్గా అర్థం కాక చేయాల్సిన పని డబుల్ డబుల్ అయిపోతుంది అనమాట. సో మీరు కూడా ఇంతేనా, ఎవరైనా వస్తున్నారు అని అంటే ఇట్లనే ఫీల్ అవుతారా చెప్పండి. సో ఈరోజు నేనేం వంటలు చేసినానంటే మా అన్నకి ఫేవరెట్ అనమాట. నేను చేసిన వంటలు మామూలుగానే ఇష్టం, ఫేవరెట్ వంటలు అనమాట. ఏంటి అనేది చూపిస్తా అండ్ వచ్చినాక రివ్యూ కూడా అడిగి చెప్తా అనమాట. సో మీరేనండి ఎట్లున్నాయి ఏంటిదని చెప్పేసి. యమ్మీ యమ్మీ మటన్ కర్రీ. మా దగ్గరలో దొరికే మటన్ అయితే చాలా బాగుంటుంది. నార్మల్గా ఈ మధ్య అంతా మటన్లో కూడా కల్తీ మటన్ ఉంటుంది కానీ, సో ఇంకా ఒక్క టెన్ మినిట్స్ అట్లా ఉడకాలి. ఇది బోటి సాంబార్. ఇంకా మటన్ ఉన్నా లేకపోయినా దీంతో తినేస్తాడు అనమాట, అంత ఇష్టం. సో బాగాలేకపోతే మాత్రం మొహం మీనే చెప్పేస్తాడు బాగాలేదని చెప్పేసి.
బగారా అన్నం వాసనలు అయితే అద్దరిపోయినాయి. పూరీ చేయాలి. సో దగ్గరలోకి వచ్చిన తర్వాత చేస్తే వేడివేడిగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా చేయలేను. అండ్ దగ్గరలో కూడా ఉన్నారంట, సో స్టార్ట్ చేస్తాను అనమాట. కార్ హారన్ సౌండ్ ఒక వన్ కిలోమీటర్ ముందు నుంచి ఇస్తాడనమాట మా అన్న. సో సౌండ్ అయితే వచ్చింది, ఒకసారి చూద్దాం. ఎవరు వచ్చిర్రు ఇక్కడ? Hi, hello, hi Ayan, say hi here. Hug, hug, come on, hug, hug చేసుకోండి. Wow, good job. బంగారు తల్లి వచ్చింది. అయ్యో ఏంది ఏడ పెడతావు? ఏం ఇంకా కార్లో ఉందా? లేదండి, అప్పుడే అయిపోలేదు ఇంకా. మీరు మరీను అసలు బ్యాగులు ఇంకా రాలేవు.
వన్ వీక్ ఇక్కడే ఉండాలిగా.
అమ్మ ట్రిప్కి వచ్చినట్టే ఉంది. జస్ట్ వన్ డే ఉండడానికే పెద్ద బ్యాగ్ అని చెప్పేసి వన్ వీక్ అనుకోకండి. హాయ్ అన్నయ్య, goaకి వచ్చిర్రా మా ఇంటికి వచ్చిర్రా? హాయ్ చెప్పు. అంతే, హాయ్ అంటే. సో అట్లా ఈరోజు ఏం చేస్తాం ఏంటిది అని చెప్పేసి మాకు కూడా ఐడియా లేదనమాట. చూసేయండి, అన్నీ గుర్తున్నాయి కదా.
మమ్మీ కొట్టింది, అలా చేస్తుంది. ఒకటి వేయాలా?
మంగతల్లి
అలా చేస్తుంది, చెప్పి ఉంటుంది, చేస్తుంది. ఒకటి వేయాలి.
అట్లా చేస్తావు.
అయాన్ కూడా ఫోర్ సిక్స్ కొడితే మరి అరవాలి కదా.
గీడాది వంట చేసి రమ్మని పిలుస్తుంటే బాగాలేదని చెప్పేసి పడుకున్నాడు మా అన్నయ్య. ఇదేమైనా న్యాయమేనా చెప్పండి? చెప్పు శివేష్నే అన్నా.
న్యాయం కాదు.
దా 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 బోటి సాంబార్, మటన్ కర్రీ. ఎస్ చెప్పిందా ఫేవరెట్ అని చెప్పేసి బోటి సాంబార్ అనగానే దా.
లంచ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అందరూ వచ్చేస్తున్నారు. ఇంకా మా ఊళ్ళకి కెమెరా అలవాటు కాలేదు, ఇంకా మళ్ళీ కెమెరా ఆన్ చేసింది అని చెప్పేసి ఇంకా జోకులు వేస్తున్నారు అనమాట. ఇంకేం చేయలేము, వ్లాగ్స్ చేస్తున్నప్పుడు మ్యాక్సిమం అందరినీ కవర్ చేయాలి కాబట్టి మా వాళ్ళకి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా అప్పుడప్పుడైనా అట్లా చూపిస్తాను అనమాట. సో మీ అందరి కోసం ఇది. ఇంకా లంచ్ అయితే చేస్తున్నాము, బోటి సాంబార్, మటన్ కర్రీ, బగారా అన్నము.
మా వాళ్ళు వచ్చిర్రంటే మ్యాక్సిమం ఇంట్లో ఉండము, ఏదో ఒక ప్లేస్కి తీసుకుపోతారనమాట. ఇప్పుడంటే ఒక ఈవెంట్ ఉంది, అక్కడికి వెళ్ళాలి. కాకపోతే నార్మల్గా అయినా కూడా ఏదో ఒక ప్లేస్కి తీసుకెళ్తారు, ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ అయితే ఉంటుందన్నమాట. సో అట్లా ఇంకా ఈరోజు ఈవినింగ్ అయితే ఒక ప్లేస్కి వెళ్తున్నాం. అక్కడ చేసిన హంగామా, హడావిడి అండ్ నాకు జరిగిన సన్మానం చూసేయండి.
బాగుందా కర్రీ? కర్రీ బాగుందా?
చెప్పు అయ్యా.
కర్రీ మంచి అయిందా అయాన్?
బోట్ సాంబార్ వేయాలా కొద్దిగా?
మేము రెడీ అయ్యే వరకు అయితే మా పిల్లలు ఇట్లా క్యారమ్ బోర్డ్ ఆడుకుంటూ టైంపాస్ చేస్తున్నారనమాట. ఏదో ఒక గేమ్ క్రియేట్ చేసుకుంటారు, ఆడుకోవడం బయట అయినా సరే ఏదో ఒకటి. మొత్తానికైతే మమ్మల్ని అయితే డిస్టర్బ్ చేయరనమాట. సో హ్యాపీగా మేమైతే రెడీ అయిపోయినాం. చూసిరు కదా, ఇగో మా అల్లుడు ఫుల్ అల్లరి చేసేది వీడే అనమాట. సో వాళ్ళ డాడీని అయితే ఏదో బ్యాక్ మెన్ లాగా మారి ఆడుకుంటున్నాడు.
అక్కడ అక్కడికి కూడా థమ్స్ అప్ పార్టీ. ఎస్, అట్లా హ్యాపీగా ఫుడ్ తినేసి థమ్స్ అప్ తాగి బయటికి వెళ్తే వెళ్తున్నాం అనమాట. సో ఎటు వెళ్తున్నాం చూసేయండి.
రెడీ అయిపోయి ఇంకా బయలుదేరిపోయినాము ఆ ఫంక్షన్ దగ్గరికి. యాక్చువల్గా హల్దీ అని చెప్పారు అనమాట. సో మార్నింగే అయిపోయింది, మేము ఈవినింగ్ అట్లా వెళ్ళినాం. అయిపోయింది అని చెప్పిర్రు. పోయేసరికంటే ఇంకా మొత్తం కొత్త డ్రెస్సులు వేసుకొని పోయినాం కదా, ఇంత మోసం అయితే జరిగిందనమాట. ఇంకా డ్రెస్సెస్ పైన మ్యాక్సిమం పడలేదు. అండ్ శనగపిండి ఎక్కువ కాబట్టి శనగపిండి పడ్డా ఏం కాదు, ఖరాబ్ కాదని చెప్పేసరికి కొంచెం ధైర్యం వచ్చిందనమాట. సో అట్లా ఇంకా కొద్దిసేపు అందరం కూడా ఫన్ ఎంజాయ్ చేసినాం, మంచిగా అనిపించింది. యాక్చువల్గా హల్దీ మా వదిన వాళ్ళ ఫ్రెండ్ అన్నయ్యదనమాట. సో మనోళ్ళే కావాల్సిన అవసరం లేదు, మన ఫ్రెండ్స్ అయినా కూడా అసలు ఇంత ఆప్యాయంగా ఉండొచ్చా, ఇంత ఆత్మీయంగా ఉండొచ్చా అని చెప్పేసి నాకైతే అనిపించింది అనమాట. సో మంచిగా రిసీవ్ చేసుకున్నారు, హ్యాపీగా అనిపించింది. అండ్ మన ఇంట్లో మన ఓన్ ఫంక్షన్లో ఎట్లా ఎంజాయ్ చేస్తామో అట్లా ఎంజాయ్ చేసినాం అనమాట. వదినకి బెస్ట్ ఫ్రెండ్ అంటే ఆడపడుచుకి ఆటోమేటిక్గా ఫ్రెండ్ అయిపోతుంది కదా.
హల్దీ అయిపోయిందని చెప్పి పిలిచి కొత్త డ్రెస్సులు వేసుకొని వచ్చినాం. బిస్కెట్ చేసారు.
ఇంకా హల్దీ తర్వాత పెళ్లి కొడుకుని చేసే ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిందనమాట. సో ఇంకా మేమైతే అప్పుడే వచ్చినాం, మార్నింగ్ నుంచి కూడా చేస్తూ ఉన్నారు. ఇంకా మేము కూడా అట్లా పెళ్లి కొడుకుని చేసేసి కొద్దిసేపు అట్లా కూర్చొని ఎంజాయ్ చేసినాం అనమాట. అండ్ మాకైతే అక్కడ ఉన్నంతసేపు కూడా అసలు ఒకరి వేరే వాళ్ళ ఇంట్లో ఉన్నాము అని కూడా అనిపించలేదు అనమాట. అంత బాగా రిసీవ్ చేసుకున్నారు. ఆ రెడ్ కలర్ డ్రెస్లో ఉన్న అమ్మాయి వదిన ఫ్రెండ్ అనమాట. యాక్చువల్గా మా ఇంటి ముందే ఉంటుంది, అమ్మ వాళ్ళ ఇంటి ముందు. సో నాకు కూడా చాలా క్లోజ్, కాకపోతే వదిన ఫ్రెండ్ తర్వాత నాకు ఫ్రెండ్ అనమాట. సో అట్లా మొత్తానికైతే ఫుల్ ఎంజాయ్ చేసినాం. చూసారు కదా పిల్లలు అసలు మామూలు ఫన్ కాదనమాట. సో ఒక్కొక్కరు కొంతమంది వేరే వాళ్ళ ఇళ్ళకి వెళ్తే ఇట్లా చేయకండి అట్లా చేయకండి అని చెప్పేసి పిల్లల్ని రిస్ట్రిక్ట్ చేస్తూ ఉంటారు. కానీ వీళ్ళైతే అస్సలు అట్లా కాదనమాట, ఫుల్ ఎంజాయ్ చేయనిచ్చిర్రు. నిజంగా అట్లాంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మనోళ్ళు కూడా ఇవాళ రేపు బట్టలు పెట్టట్లేదు. ఇంకా మా అన్న వదినలకి, మా వారు రాలేదు కాబట్టి ఇద్దరికి కూడా బట్టలు నాకే పెట్టిరన్నమాట. సో నేనైతే పక్కన అట్లా నా కోడల్ని కూర్చోబెట్టుకున్నా. నిజంగా thanks thanks a lot Lilly, నిజంగా ఈ వీడియోలో నుంచి చెప్తున్నాను నేను నీకు. సో అట్లా మొత్తానికి అక్కడ నుంచి ఎంజాయ్ చేసేసి ఇంకా బయటకైతే వచ్చేసినాము. ఇంకా మా వదిన అట్లా కొద్దిసేపు షాపింగ్ చేద్దామని చెప్పింది. సో ఇంకా నేను రెగ్యులర్గా వెళ్ళే షాప్స్ అయితే చూపించినాను అనమాట. సో మంచి మంచి కొనుక్కుంటుంది. కాకపోతే నేను తీసుకునే దగ్గరికి వచ్చి తీసుకుంటే ఇంకా ఫుల్ సాటిస్ఫై అయిపోతుంది అనమాట. సో అట్లా కొద్దిసేపు టైం పాస్ అని చెప్పేసి ఇట్లా బయటకు వచ్చినాము. అండ్ ఇక్కడ నుంచి ఇంకా చాలా ప్లేసెస్కి అయితే తీసుకుపోతుంది. సో ఇంకా మా వదిన వస్తే ఎట్లా అంటే ఫుల్ బిజీ ఉంటాం అనమాట. ఇంకా అక్కడ నుంచి ఫ్యాన్సీ స్టోర్కి వచ్చినాం.
అట్లా మళ్ళీ ఫ్యాన్సీ స్టోర్కి తీసుకొచ్చింది. హల్దీ దగ్గర నుంచి బట్టల షాప్ల నుంచి.
ఏంటంటే
అయిపోయిందా? Happy? Are you happy? Look here, are you happy? Good job.
ఏది
అట్లా నచ్చినవి దొరికితే హ్యాపీగా ఉంటారు, లేకపోతే మొహం పెడతారు.
ఎక్కడమ్మా?
ఏంటి
కూర్చో, వండుకో. ఏడి మీ డాడీ? ఏడి?
అగో ఇక్కడ ఇటు చూడు, వెనకాల చూడు, ఇక్కడ ఏం చేస్తుందో చెల్లెని చూడు సార్. నేను ఇంకా బండిని చూసేవారు అనుకుంటున్నా.
వీళ్ళకి ఐస్ క్రీమ్ అంట.
అట్లా మొత్తం ముంగడు ఉంటుంది ఐస్ క్రీమ్ పార్లర్ ఉంటుంది, అక్కడ ఉన్నాడు. పద ఇటు నుంచి వెళ్తాం కదా, ఆడు ఉంటుంది.
ఓకే, ఐస్ క్రీమ్
ఇంట్లో పొరలకు కూడా
లేకపోతే వీళ్ళిద్దరికి ఒకటేనా? వాళ్ళు పాపం వదిలిపెట్టారు.
ఇంకా ఐస్ క్రీమ్ కావాలంటావా? అమ్మో ఇంకెటేటు తిప్పుతారో ఏం చేస్తారో.
అయ్యాను కూడా ఐస్ క్రీమ్ కూడా తినడే.
ఇంటికి పోయి మళ్ళీ నైట్ ఇంకా ఫంక్షన్ ఉంటుంది, ఆడికి పోవాలి.
చా
ట్వెల్వ్కి వస్తాం ఇంటికి.
తీయమని చెప్పు కారు అన్న, నేను రమ్మని చెప్పు.
ట్వెల్వ్కి వస్తాం ఇంటికి. కొంచెం ఉంటే వన్ కూడా అవుతుంది.
నేను ఎప్పుడు ఇలా తొంగి చూసే పనిలోనే ఉంటానా?
అంతే మరి, ఏమైనా మాట్లాడితే మాట్లాడచ్చు.
Ice cream
ice cream పార్లర్కి అయితే వచ్చినాం అనమాట.
ఇది ఇయ్యండి. ఎంత? ఇదిగో ఇది తీసేసుకున్నాను.
అందరికి కలిపి చేసేసుకుంది. చాక్లెట్స్ కావాలి, chocolate ice cream.
Chocolate ice cream
చాకోబార్లు twenty twenty తీసేసుకోవాలి, వాళ్ళు తినేస్తారు. లేకపోతే చాకోబార్ చూడు
మమ్మీ, నాకు చాకోబార్
చాకోబార్ అంట.
అవి తినేస్తారు.
ఇవేవో ట్వంటీ రూపీస్ చాకోబార్.
అందులో ఉంటాయి చూడు,
చాకోబార్.
ఎంత?
చార్దేదో అట్లని కాదు, ఓళ్ళు తినేస్తారు కదా.
చాకోబార్ ఇదో. ఇంకో రెండు ఇవ్వండి చాకోబార్. మీకేం కావాలి?
ఇది వైషకి
మ్యాంగోనా?
నాకు మ్యాంగో స్కూప్ కావాలి.
ఇప్పుడు స్కూప్ లేదు.
అవే తీసుకోమ్మా స్కూప్స్ ఉంది.
ఇదిగో ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి.
మ్యాంగో ఏదన్నా చూడు, ఇంకోటి ఇవ్వు ఇలాంటి, ఇంకోటి.
మ్యాంగో ఏది? ఆహా, నాకు ఇలాంటి ఫ్లవర్ ఉంది చూడు,
అదంట ఒకటి.
డ్రై ఫ్రూట్స్ అవి రకరకాలు,
కొద్దిగా పాపతోటి కష్టం అబ్బా,
స్ట్రాబెరీ.
కొంచెం కొంచెం డిఫరెంట్ ఉండాలి కదా.
ఎవరితో అయినా ఈజీగా. మనం ఒక కుల్ఫీ తీసుకుందామా?
కోటి.
చిన్నవి లేవా ఇంతకన్నా?
పిల్లల కోసం వస్తే మనకు కూడా ఎంత బెనిఫిట్స్ కదా. మాకు కుల్ఫీ వస్తుంది అన్నమాట.
ఇంకోటి
ఏ ప్లేనా
వైషు డస్ట్బిన్లో పడేసిరా.
ఇషా యమీ కమ్. అల్లరి పిల్ల, అల్లరి పిల్ల అవుతున్నావా? కొంచెం మమ్మీకి పెట్టాలి. నా బంగారు తల్లి కదా, అమ్మ అంటే ఇష్టమా కాదా? ఐస్ క్రీమ్ చాక్లెట్గా వైశాఖ ఇచ్చింది చూసినావా?
Seventy five
సూపర్గా ఉంది వైశాఖ. నేను కొంచెం ఐస్ క్రీమ్ టేస్ట్ చేస్తేనే కదా ఎట్లుంది నేను చెప్తా. అమ్మ జాగ్రత్త.
అది గట్టిగా ఉంది.
చేంజ్ ఏమని
ఇషా నాకు కొంచెం పెట్టు, నీది ఎలా ఉందో చెప్తా.
ఫైవ్ రూపీస్ లేదా?
అట్లా ఇది ఇది యామీ
కొరుకుతుంటే పళ్ళు జువ్వు అంటున్నాయి.
అలా జివ్వు అంటున్నాయా? సో అట్లా ఇంటికి వెళ్ళినాక తిందాం మనం కుల్ఫీదా.
నిజంగా పిల్లలతో బయట తిరగాలంటే ఫుల్ ఓపిక కావాలా. దట్టు ఇంకా ఇద్దరు పిల్లలే వచ్చిర్రు, ఇద్దరు ఇంట్లో ఉన్నప్పటికీ వాళ్ళైతే మామూలుగా కాదనమాట. ఇది కావాలి అది కావాలని చెప్పేసి నేను మ్యాక్సిమం రిస్ట్రిక్షన్స్ పెడతా, కానీ మా వదిన అయితే అట్లా కాదనమాట. ఇంకా వాళ్ళు అడగగానే ఏదైనా సరే ఇప్పించేస్తుంది. సో ఇంకా నన్ను అయితే మ్యాక్సిమం అడగరు, ఇంకా ఆమెనే అడుగుతారు. సో అట్లా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం.
Finally reached home. ఇద్దరు పిల్లల్ని వదిలేసిపోయినాం కాబట్టి ఏం చేస్తారో చూడాలి. Knock the door Isha. Hi అండి. సో హ్యాపీగా ఇంతసేపు తిరిగి వచ్చిన లాస్ట్లో ఐస్ క్రీమ్ తెచ్చేసరికంటే ఐస్ అయిపోయారు పిల్లలు. అవునా? Are you happy?
Yes and yes.
Go go and play. బంగారు తల్లి సగం నాకే పెట్టింది, అయిపోయింది ఐస్ క్రీమ్.
అట్లా ఇంటికైతే వచ్చేసినాం. మా అన్నకి యాక్చువల్గా రెండు మూడు రోజుల నుంచి కొంచెం వీక్గా ఉంది, ఇంకా పడుకున్నాడు. తలనొస్తుంది అని చెప్పేసి చెప్పగానే మా పాప అయితే జెండు బామ్ తీసుకొచ్చి మరీ రాస్తుంది, అంత ప్రాణం మామ అంటే. ఇంకా మేము షాపింగ్ చేసుకొని తెచ్చుకున్న లిప్ బామ్స్, చలి అయితే బాగా ఎక్కువ అయిపోయింది కదా అందుకని చెప్పేసి డాజ్లర్ లిప్ బామ్ అయితే తెచ్చుకున్నాం అనమాట. సో ట్రయల్స్ చేస్తున్నాం అనమాట ఎట్లుంది అని చెప్పేసి. అండ్ ఒక్కొక్కరం ఒక్కొక్క ఫ్లేవర్ తీసుకున్నాం అనమాట. నీది బాగుందా నాది బాగుందా అనుకుంటూ ఇంకా అట్లా ట్రై చేస్తూ ఉన్నాము. ఇది ఇంకా ఈరోజు వ్లాగ్ అనమాట. ఇట్లా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం చేసినామని చెప్పేసి ఈ వీడియోలో అయితే ఫుల్గా చూపించేసిన. సో మీకు ఎట్లా అనిపించింది చెప్పండి. అండ్ ఫైనల్గా నాకైతే హెడేక్ వచ్చిందనమాట. వాళ్ళ మామ అంటే మా పాపకి ఎట్లా ఇష్టమో మా కోడలికి కూడా నేనంటే అంతే ఇష్టం అనమాట. హెడేక్ అని చెప్పగానే ఫుల్గా హెడ్ మసాజ్ అయితే చేసింది అనమాట. సో ఇది ఈరోజు వ్లాగ్ అనమాట. ఇంకొక మంచి వ్లాగ్తో ముందుకు వస్తా. Until then bye. Don't forget to subscribe my channel. Thank you so much for watching my video.